యానాదు వీళ్ళు ఉన్నారు, కాంగ్రెస్లోనే కదా ఉంది వాళ్ళు.
హ్మ్. అవును.
ఏంటి వాళ్ళ పరిస్థితి?
హ్మ్.
వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల డిపాజిట్లు తెచ్చుకోగలిగిన పరిస్థితిలో ఉన్నారా కాంగ్రెస్ పార్టీ తరపునే?
హ్మ్. అదే. హ్మ్.
లేదు కదా.
<clears throat> హ్మ్.
అట్లాంటి పార్టీలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి రూలింగ్లోకి వచ్చి ఒకసారి అపోజిషన్, ఒకసారి రూలింగ్లోకి వచ్చిన పార్టీ నుండి వీళ్ళు ఏం సాధిస్తారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆళ్ళ రామకృష్ణారెడ్డి వెళ్ళాడు, తను గట్టి కష్టపడితే పదివేల ఓట్లు తెచ్చుకోగలడు, పదో పదిహేను వేలు.
హ్మ్.
కానీ అప్పుడు ఏమైపోతుంది, రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచిన అతను డిపాజిట్ కూడా రాకుండా ఓడిపోతే నెక్స్ట్ ట్రిప్ అతనికంటే పాలిటిక్స్లో ఏంటంటే బార్గెనింగ్ కెపాసిటీ ముఖ్యం.
హ్మ్.
అంటే ఇవాళ మన పెర్ఫా ఇప్పుడు ఏమంటుంది జనసేన ఎందుకని సరెండర్ అయిపోయింది తెలుగుదేశానికి?
హ్మ్.
తన దగ్గర బార్గెనింగ్ కెపాసిటీ లేకుండా పోయింది. ఎందుకని డైరెక్ట్గా ఇంతవరకు పోటీ చేయలేదు, ఒకే ఒక్కసారి చేసింది.
హ్మ్.
ఆ చేసిన టైంలో ఎవరి కోసం చేసుకుందో తెలియదు కానీ కమ్యూనిస్టులు బీఎస్పీతో చేసుకుని ఫైనల్గా ఏం చేసుకుంది, ఆరు శాతం ఓట్లు స్వయంగా అధినేతే రెండు చోట్ల ఓడిపోయినటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్.
దాని ఇంపాక్ట్ ఏమైపోయింది, ఆత్మవిశ్వాసం వచ్చిందా దానికి?
హ్మ్.
ఇవాళ అలా కార్యకర్తల్లో ఆత్మవిశ్వాసంతో ఉన్న నాయకుడికి ఆత్మవిశ్వాసం రాలేదుగా.
హ్మ్.
రాలేక ఏం చేశాడు, మనం ఎవరో ఒకరితో కలిసి వెళ్ళక తప్పదు అంటూ తనని నమ్ముతున్న కార్యకర్తల్ని వెనకబట్టుకుపోతున్నాడు.
హ్మ్.
అంటే ఆరు శాతం ఓట్లు వచ్చినటువంటి మనిషి ఆ తర్వాత తెలుగుదేశంతో పరోక్ష బంధాలు పెట్టుకుని భారతీయ జనతా పార్టీ తోడొస్తానంటున్నా సరే కాదని చెప్పేసి తెలుగుదేశం పొత్తు పెట్టుకున్నాడు. ఎందుకని అంత ఏది ఒక ఫెమిలియర్ పర్సన్ వెళ్తే కనీసం.
హ్మ్.